ముహూర్తానికి టైం అయిపోతా ఉంది రెడీగా ఉన్నాడు బొమ్మ వచ్చేస్తున్నాడు మంచి ఫైల్ వన్ లాగా ఉన్నాను ఇదేంట్రా నీ గ్రహచారం నడుము నుంచి గొంతు దాకా వచ్చిందా ఏమిటి కొంచెం మంచి నీళ్ళు తాగితే సర్దుకుంటుందిలే పాలు తాగే టైంలో మంచి నీళ్ళు ఎందుకురా పదా పద లోపలికి అదేమిటయ్యా శోభనం గదిలోకి వెళ్ళే వాళ్ళ దగ్గర వాసన వస్తుంది కానీ నీ దగ్గర అమృత వాసన కరెక్ట్ కరెక్ట్ అది ఇక్కడ మరి టైగర్ బాం అది ఇక్కడ పూసుకున్నా మరి జందు బాం అది ఇక్కడ పూసుకున్నా అంతేనా జామాయలు రాసుకోలేదా ఇక్కడ ఇక్కడ పూసుకున్నా మా వాడు ఏం చేసినా కాస్త వెరైటీగా చేస్తాడు బామ్మ సెంట్ అంత పూసుకునేదేగా కాస్త ఘాటుగా ఉంటుందని ఈ బాంబుల సెటప్ బాంబుల సెటప్ ఇదిగో వెరైటీ గిరేటి అని పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో తర్వాత తలుపులు బద్దలు కొట్టి నేనే లోపలికి వస్తాను గుర్తుంచుకో ఉంచుకుంటా ఉంచుకుంటా మనకి ఇక్కడేం పని ఇంకా రేసు మొదలవుతుంది మా వాడు ఖచ్చితంగా జాక్ పాటు కొడతాడు క్యాండివకు రేపు నీకు ఇంజెక్షన్ ఇప్పిస్తానుగా ఆ ఆహా అయ్యో పాలు గుట్ట పాలు తాగేసి గుర్రు పెట్టి నిద్రపోతున్నావా మంది నిద్ర దొంగకు లాభం అట చెప్తా చెప్తా అదేంట్రా బాబు లోపల పాలు తాగినా ఇంకా ఎక్కడ తగ్గలేదా ఉన్నాయి ఇంత గ్లాసుడు పాలు అవన్నీ లాగించేసి అడ్డంగా పడుకుంది నేను నీళ్ళు తాగి వస్తా అయ్యో దేవుడా అయ్యో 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 ఊరి భగవంతుడా పడ్డావా నీ గ్రహచారమే బాగలేదురా నీ నడువు కలుక్కున్నప్పుడల్లా నా గుండె గుబేలు గుబేలు పట్టింది లేవగలవా లేపాలనా అబ్బా నాకేం కాలేదత్త నువ్వేం కంగారు పడుకు సరే సరే నువ్వు ఇక్కడే ఉండు నేనే వెళ్ళి నీళ్ళు తీసుకొస్తాను మళ్ళీ అక్కడికి వచ్చి పడ్డావు నా జాక్ పాట్ ఉండు మా అత్త వంటింట్లో జారి ఉంది కాస్త వెళ్ళి చూడవా అమ్మో నా వల్ల కాదు అసలే నన్ను అడుగులో గ్రిప్ లేదు నేను జారి పడ్డాననుకో నన్ను చూసేవాళ్ళు ఎవరూ లేరు అప్పా ఇదిగో త్వరగా మంచి నిలిద్దాగి మంచి బెకు ఎట్టి పరిస్థితుల్లోనూ మంచి దిగకు అసలే నీ గ్రహచారం బాగాలేదురా లేదురా గ్రహాచారమే కాదు ఏది బాగాలేదు నేను వస్తా మంచి దల్లడు బెస్ట్ ఆఫ్ లక్ థాంక్యూ థాంక్యూ ఎవరు తినిపడేశారు వాళ్ళ అమ్మ కడుపు మాడా హ్మ్ హ్ హ్ ప్లీజ్ ఇదిగో వెరైటీ కిరైటీ అని పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో తర్వాత తలుపులు బద్దలు కొట్టి నేనే లోపలికి వస్తాను గుర్తుంచుకో దీని లేపితే అరుస్తుంది అరిస్తే ముసలిది కరుస్తుంది పని చేస్తా సినిమాలో హీరో హీరోయిన్లు చేసినట్టు బాడీతో బాడీకి టచింగ్ ఇస్తా అబ్బా మా ఆవిడకి మంచి మూడొచ్చినట్టుంది హీట్ ఎక్కినట్టుంది నా ప్లాన్ సక్సెస్ ఎంత మెత్తగా ఉంది ఏంటి సౌండ్ ఆగిపోయింది గట్టిగా నొక్కదా జాయింట్లే జామ్ అయిపోయారు బలం వచ్చింది చేతికి బలం వచ్చింది ఇంక నడుము బలానికి యోగాసనం చేయాలి థ్యాంక్ యూ భజగోవిందం గారు మునకాయ కూర సాంబారు రసం అబ్బా ఇవన్నీ కలిపి కొట్టాడంటే నా నాలుడు కాళ్ళ రావట్లేదే ఇరుకుపోయింది ఇప్పుడు ఏం చెయ్యాలి అవును ఇంటికి అల్లుడు అల్లుడుగురం ఎక్కడా కాలికి మెడకి వేసుకున్నావు చేయబోయే కార్యానికి శక్తి వచ్చిందని అయ్యో ఇంకేం కడుపు కడుపు సంగతి తర్వాత ముందు నా కడుపులో పేగులు గొంతులోకి వచ్చాయి కాసేపు ఇలాగా ఉంటేనే చేస్తాను అప్పుడు శోభనం ఉండదు తద్దున ఉంటుంది ఇది సమయానికి నేను రాకపోతే ఏమైపోయేది ఎవరా చెప్పింది నేను ఇలా చేయమని వాడే బజగోవిందం కాడు చెప్పడతా ఆసనాలు వేస్తే నడుము ఇనుపు చూతుంది అన్నాడు ఇప్పుడు చీపురు పుల్లాలైపోయింది అయిపోయింది కూర్చో పులుసు ఉలువల చారు నెలమైన గుర్రాన అవునరా నా పాలిటీ గుర్రానివే కోటి రూపాయలు జాబ్ గుర్రానివి అందుకే ఈ చాక్పాట్ పిచ్చితో నాకు గురంతున్న గడ్డి పెడుతున్నావా ఈ మధురమైన రాత్రి పెళ్లి కొడుక్కి పంచపక్ష పరమాణాల్లో పెడతారు తెలుసా తెలుసు తెలుసు పంచపక్ష పరమాణాలు పెడితే బాగా తిని కుంభకన్నులాగా నిద్రపోతావు అరగడుపుతో ఉన్న కుక్కలాగా ఈ రాత్రంతా జాగారం చేయాలరా నువ్వు నన్ను కుక్కతో పోలుస్తున్నావా లేరా తమాష కన్నాను ఇదిగో ఉల్లిపాయలన్నీ బాగా తిను ఈ మునక్కాడలన్నీ బాగా చీకు ఈ రాత్రి నీ తడాక అత కారం కారం చాలా ఎక్కువగా ఉంది నేను అత్తాని పిలుస్తుంటే నువ్వు ఎక్కడ చూస్తున్నావు నీ అరుపు నా కర్మ నేను నీకు వినిపించే రేసుగుర్రాల కనిపిస్తున్నాను అయ్యో కాస్త పైకి ఓరి నాయనో నేను లేపితే ఇంకా గదిలోకి వెళ్ళి ఏం చేస్తావరా నాయన రూపా ఇటు చూడు ఏం తెచ్చాను వీటిని చూస్తుంటే నీ కాసే పుడుతుందా అవును ఎలాంటి ఆశ అది మంత్రగాడి నిమ్మ పళ్ళు చాలా పవర్ఫుల్ గా పనిచేస్తున్నాయి తీసుకో ఇది మగ నిమ్మ పండు నీకు ఇవ్వకూడదు అది ఆడ నిమ్మ పండు అందుకే నీకు ఇచ్చా నేను బయట కూర్చుంటా నీ ఆడ నిమ్మ పండుకి నా మగ నిమ్మ పండు కావాలనిపిస్తే పిలు పరిగెత్తుకుంటూ వచ్చేస్తా ఇదేమిటి లోపల బత్తాయి పండు తినకుండా బయట కూర్చొని నిమ్మ పండు వాసన చూస్తున్నాడే రేఖల చిన్నబాబు గారు